పురాతన కాలం నాటి నగరాలు, ఆలయాలు, శిల్పాలు చాలా వరకు సముద్రంలో మునిగిపోయిన సంగతి తెలిసిందే. దీనికి ఒక ఉదాహరణ ద్వారక. శ్రీకృష్ణుడు పరిపాలించిన ఈ నగరం అరేబియా సముద్రంలో మునిగిపోయిన సంగతి తెలిసిందే. ఇప్పటికీ మనం సముద్రం అడుగున ఆ నగరం ఆనవాళ్లను చూడొచ్చు. భారత్లోనే కాదు, బాలి నగరంలోనూ సముద్రం అడుగున హిందూ ఆలయం ఉన్నట్లుగా అక్కడి ప్రజలు చెబుతున్నారు. శ్రీ మహావిష్ణువుతో పాలుబుద్ధుడు, ఇతర హిందూ దేవీ దేవతలు విగ్రహాలు బాలి సముద్రంలో మనకు కనిపిస్తాయి. సముద్రం నుంచి పదిహేను నుంచి ఇరవై తొమ్మిది మీటర్ల లోతులో అండర్ వాటర్ గార్డెన్ పేరుతో ఈ ఆలయాలను నిర్వహిస్తున్నారు. చూడడానికి ఈ ఆలయం విగ్రహాలు పురాతన కాలం నాటివిగా ఉన్నప్పటికీ వీటిని రెండు వేల ఐదు సముద్ర పరిరక్షణ కోసం, కోరల్ రీఫ్ని రక్షించుకోవడం కోసం ఏర్పాటు చేశారు. బాలి దీవిలోని పెముటెరెన్ బీచ్ సమీపంలో సముద్రం కింద దీనిని ఏర్పాటు చేశారు. ఈ నిర్మాణాలు ఐదు వేల ఏళ్ల నాటివి అని సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. కానీ ఇవి అంత పాతవి కాదని రెండు వేల ఐదులో నిర్మించినట్లుగా స్థానికులు చెబుతుండడం విశేషం. కోరల్స్ని కాపాడుకోవడానికి ఈ విధంగా చేశారని చెబుతున్నారు.